అనుభవం కథ. రచన పెద్దాడ సత్యనారాయణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. లక్ష్మి, నీకు చాలాసార్లు చెప్పాను, పాపను మీ అన్నయ్యకు ఎత్తుకునేందుకు ఇవ్వద్దు, కూకొని ఆడిపియమని. నా మాట నీవు వినడం లేదు. మీ అన్నయ్య ఒక కాలు మీద పరిగెత్తడమని నీకెరుక. పాపకి ఇప్పుడిప్పుడే నడకొస్తుంది. ఏమైనా జరిగితే ఎంత కష్టమో ఆలోచించు అని నర్సయ్య భార్యని హెచ్చరిస్తాడు. పాపకి ఏమీ జరగకుండా అన్నయ్య బాగానే ఆడిస్తాడు మావా, నీవు బేఫికర్గా పాలు పోసిరా అని క్యాన్ ఇచ్చి పంపించేస్తుంది. అన్నయ్యకి చిన్నప్పుడు ఆటల్లో కాలు విరిగితే సమయానికి పైసలు లేక నాయన అన్నని దవాఖానాకి తోలుకుపోలేదు. పసరకట్టు వేయిస్తే సెప్టిక్ అయి కాలు తీసేసినారు. తనకి పాపకి తోడుగా ఉంటాడని తన దగ్గరే ఉంచుకున్నాను. అందుకే మామ జర ఎకచక్కంగా అన్న గురించి మాట్లాడతాడు అనుకుంది. అక్క, బావ పాలు పోస్తూ ఇంటికి వస్తుంటే మూడో గల్లీ తాన కింద పడ్డాడు అని పక్కింటి పోరి ఆయాసపడుతూ వచ్చి చెబుతుంది. అన్న జరా పాపం చూసుకో, నేనిప్పుడే వస్తా అని జవాబు కోసం ఎదురు చూడకుండా వెళ్ళిపోతుంది లక్ష్మి. కింద పడ్డ బావని లేపుదామని ప్రయత్నిస్తే హోష్లో లేనందువల్ల అంబులెన్స్కి ఫోన్ చేసి పెద్దాసుపత్రికి తీసుకుపోయినాము. సార్, మా మామకి ఏమైంది అని ఆతృతగా అడుగుతుంది. నీవు వరండాలో కూర్చో, పరీక్ష చేసి చెబుతా అని డాక్టర్ వెళ్ళిపోతాడు. గంట తర్వాత డాక్టర్ లక్ష్మిని పిలిచి, మీ ఆయనకి దెబ్బలేమీ తగలలేదు, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సరైన సమాధానం చెప్పు. కడుపు నొప్పి ఎప్పుడైనా వచ్చేదా? అప్పుడప్పుడు వచ్చేది, వచ్చినప్పుడు మందు తాగేవాడు. మందంటే కడుపు నొప్పి మందా లేక తాగుడు అలవాటు ఉండేదా? తాగుడు అలవాటు ఉంది, కానీ జరంత తాగేవాడు. సరే, ఏం చేయాలో చెప్తాను అని డాక్టర్ వెళ్ళిపోయాడు. నర్సయ్యకి ఆపరేషన్ చేసేందుకు జనరల్ వార్డ్కి షిఫ్ట్ చేశారు. లక్ష్మి, పాపని చూడాలని ఉంది అని కిటికీలోంచి బయటకు చూశాడు నర్సయ్య. లక్ష్మి, వద్దన్నా మీ అన్న పాపని భుజాల మీద ఎక్కించుకుని వస్తున్నాడు అంటాడు. మామ, ఆ వచ్చేది మా అన్నే అని జవాబిస్తుంది. నేను పాపని ఈడికి తేవద్దు అంటే ఎందుకు తెస్తున్నాడు? మామ, పాప నీ మీద బెంగ పెట్టుకుంటే నీ తారకి తెస్తుండు, లొల్లి చేయకుండా పాపతో మాట్లాడు అని సముజాయిస్తుంది. సరేలే అని పాపతో ఆడుకొని లక్ష్మీ అన్నతో ముభావంగా ఉంటాడు. నర్సయ్యకి ఆపరేషనే విశ్రాంతి కోసం జనరల్ వార్డ్కి తెస్తారు. ఇంతలో పాపని లక్ష్మీ అన్నయ్య వార్డులోకి తెస్తాడు. అప్పుడే డాక్టర్ వచ్చి నర్సయ్యని ఎలా ఉంది అని అడుగుతాడు. డాక్టర్, నాకేమైంది అని అడుగుతాడు. నీ కిడ్నీలు పాడైతే వేరే వాళ్ళ కిడ్నీ వేశాం.
డాక్టర్, నాకు కిడ్నీ ఎవరిచ్చారు? ఆ పాపని ఎత్తుకున్న పెద్దాయన అని జవాబిస్తాడు డాక్టర్. నర్సయ్యకి ఏమనాలో అర్థం కాక నమస్కారం పెడతాడు. లక్ష్మి, ఈ రోజు నుంచి మీ అన్నయ్య నాకు దేవుడు అని ఆప్యాయంగా, బావా నన్ను క్షమించు అని కౌగిలించుకుంటాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.